కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవనందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువుగాని మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవయని నిన్ను యాదవులందరూ మమతా గొల్తురు దేవ మేలుకో. చల్లని చూపుల మెల్లగా బరపేడు నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గోపాలయని పిల్తురు మేలుకో. వెన్న ముద్దలు చల్ది వేడుకగా తిన్నట్టి వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము నగుపించు విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితమూలెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుతగూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేలాయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని త్రిదశాదులందరూ స్తుతించుచున్నారు మేలుకో. శుక్రగ్రహములు సుందర రూపము చూడగోరుదురదే మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపాన భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదాన బంధించి వేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో.
శ్రీధర గోవింద రాధ మనోహర యాదవ నాయక మేలుకో. రాధావధూమని రాజిల్కనంపింది సందేహము విని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ దర్శింప ఋషులెల్లా వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్నులు వడివచ్చి కూర్చున్నారు మేలుకో. పరమాతారకమైన పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల బ్రోవగవాలే భూతాంతరమనుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రుల నదలింప సమయమై ఉన్నది మేలుకో. పంకజాదులు నీదు పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగయాగ పాలన కొరకునై ప్రార్థించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అలనాడు మధురాలో ఆపేక్షతో కుబ్జ నాదారించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జాసనాదులు అర్థించుచున్నారు మేలుకో. అండజ వాహనాబ్ధి గర్వాంతక దర్శనమీయగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనాలెల్ల పూజలు చేతురు మేలుకో. పురుహూత వరద పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో.
నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు గల్గిన తండ్రి శశిధర సన్నూత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతయని నిన్ను సత్యంబుగానదే ప్రమధులు గొలతూరు మేలుకో. పచ్చని చేలము నచ్చుగా ధరించు లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంతతి మాన్ప సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రయని నిన్ను విధులందరూ గూడి కీర్తించుచున్నారు మేలుకో. గోపాకాంతలు నీదు రాక గోరుదురేడ మురళీ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని నిన్ను కొనియాడ గోపిక జనులెల్లా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నిన్ను గోపాల బాలురు వనమాలికాధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణయని నిన్ను గోపాల బాలురు ఆడగా బిల్తురు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిర భక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుచ్చ కులరామ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవార వచ్చే దిక్కులు తెలువంద నల్లని నా సామి మేలుకో. తెల్లవార వచ్చే దిక్కులు తెలువంద నల్లని నా సామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడ మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.